గురువుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో Simha Rasi వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
జానకిరాముని అడిగి చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు ఐదవ రాశి Simha Rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం గోచార ఫలం ఎలా ఉందో చూడు జానకిరామ్. ప్రశ్న శాస్త్రం బలం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది అనుకున్న పనిది చూడు. Simha Rasi వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సర్వదేవతలు వచ్చిరండి. శ్రీ సీతారామచంద్రుల కళ్యాణానికి సర్వదేవతలు వచ్చిండ్రు. బ్రహ్మదేవుడు విష్ణు బ్రహ్మదేవుడు శంకరుడు, పార్వతి, వినాయకుడు, నారదముని, ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఆయన ఉంటాడు. మరి జాతకంలో చూడాలంటే లక్ష్మీదేవత వచ్చింది. ముఖ్యంగా ఈ Simha Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం సూర్య మహాదశ జాతకం ఉండి వీరిది.
ఓకే.
సూర్య మహాదశ జాతకం స్త్రీలు Simha Rasi మకా నక్షత్రంలో పుట్టిన వారైతే మాత్రం లక్ష్మీ కళ యోగ బలం అండి. అంటే ఆ నక్షత్రంలో పుట్టిన వారు, నక్షత్రం తెలియని వారు కూడా మకా నక్షత్రం కలిసి వస్తుంది.
ఓకే.
కానీ తల్లిదండ్రులకు లక్ష్మి, అత్తమాల లక్ష్మి, కానీ మాత్రం వివాహం తర్వాత మాత్రం వేరుపడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంది ఈ రాశి వారికి.
ఓకే.
పురుషులకు చూడాలంటే మాత్రం వీరికి అధికార దర్పణం చాలా ఉంటుంది. పుట్టినప్పటి నుంచి వారు చాలా అదృష్టయోగమే ఉంటుంది, కానీ దరిద్ర యోగం అయితే ఉండదండి సామాన్యంగా. అంటే ఒక పది పదిహేను ఇరవై సంవత్సరాలు కొందరికి ఇబ్బందులు రావచ్చు, మనుషులు అన్నప్పుడు ఎవరికైనా వస్తాయి. కానీ మాత్రం వీరి జాతక బలానికి లక్ష్మీ కళ యోగ బలం ఉన్నదండి వీరి పేరు మీద. ఇక్కడ వచ్చింది మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ధనలక్ష్మి దేవత వచ్చింది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే పుబ్బా నక్షత్రం వారు మాత్రం చాలా జాగ్రత్త పాటించాలండి.
ఓకే.
పుబ్బా నక్షత్రం వారు, మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామి దర్శనం చేయడం మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసి ఇక్కడ పాతల గంగల మునిగి ఆ పాతల గంగల ఒక కొబ్బరికాయ కొట్టడం, అలాగే ఆ గంగలను వదిలిపెట్టాలి, తీసుకుని రావద్దు.
ఓకే.
రెండవది, అక్కడ సాక్షి గణపతి ఉంటాడండి. అంటే అన్నిటికీ సాక్ష్యం చూసి గణపతి అనేది ఉంటుంది. సాక్షి గణపతి కాడ అక్కడ పాలకాయ అంటారు, కొబ్బరికాయ అంటారు. కొబ్బరికాయ కొట్టాలి, నమస్కారం చేయాలి. ఇంకా ఆయనకి ఇష్టమైన ఒక పండు ఉంటుంది, అది కూడా వెలగ పండు, అది కూడా పెట్టవచ్చు, చాలా మంచిది, దొరికితే ఈ సీజన్లో కానీ ఏ సీజన్లో.
ఓకే.
మూడోది కామాఖ్య దేవత ఉంటుంది. కామాఖ్య దేవత అంటే ఆమె మొత్తం అక్కడ ఏం జరుగుతుందో అన్నీ కనిపెడుతూ ఉంటుంది. అమ్మవారి గురించి చాలామంది విన్నారో వినలేరో కానీ ఉన్నది అది. కామాఖ్య దేవతను దర్శనం చేసి ఆ తర్వాత శ్రీ మల్లికార్జున మల్లికా అర్జున స్వామి ఇద్దరిని పూజ చేస్తే చాలా వరకు మంచిగా ఉంటుంది. అక్కడ నిద్ర చేయడం కూడా మంచిది. వీరి మీద ఏదైనా చిక్కులు చికాకులు దారిద్ర్యబాధలు, చదువు గురించి కానీ, విద్య గురించి కానీ, కళ్యాణం గురించి కానీ, సంతానం గురించి కానీ, లేదా సంపాదన గురించి కానీ, గృహం గురించి కానీ, మనిషికి అన్నప్పుడు కనీసం ఒక ఇరవై రకాల సమస్యలు ఉంటాయి మనం చెప్పుకునే.
చెప్పుకొని వందలాది రకాలు కూడా ఉంటాయి. ఆ సమస్యలు తీరే అవకాశం ఉంది.
అవును.
అంటే చేయంగానే తీరవండి, ఆ పూజ చేయాలి, వీరు చేసే కర్తవ్యం చేస్తూనే ఉండాలి.
ఉమ్.
అంటే ఈ రాశి వారే కాదు, ఏ రాశి వారైనా పూజ చేస్తూనే ఉండాలి, చేసే పని చేస్తూనే ఉండాలి. కొందరు మాత్రం నెలకు వంద మంది దేవతలను దేవుళ్ళని తిరుగుతూనే ఉంటారు. వాళ్ళ పనులు కావు, వాళ్ళు తిరగటానికే సరిపోతుంది, పనులు వాయిదా పడుతూ ఉంటాయి.
ఉమ్.
ట్రై చేస్తూ ఉంటారు అంతే, ఫోన్ల మీద అవుతాయా కావా, కానీ నువ్వు వస్తే ఇదా కాదా, ఇలా మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. ఉమ్.
ఈ రాశి వారే కాదు మనుషులు.
ఉమ్.
అంటే ఎవరే ఇప్పుడు నడుస్తున్న యోగ బలాన్ని బట్టి ఇప్పుడు ఈ కలియుగంలో మాత్రం అవుతుందంటేనే ఇది చేస్తానే కాడిగా ఉన్నారండి. నా పని అవుతుందంటే ఇది చేస్తా.
ఉమ్.
దేవుళ్ళతో కూడా బేరాలాడుతున్నాను, గ్రహాలతో కూడా బేరాలాడుతున్నాను, జ్యోతిష్యంతో కూడా బేరాలాడుతున్నాను. అంటే నా నాతోని కాదు, అలా ఉన్నారు మనుషులు.
ఉమ్.
విపరీత ధోరణి ఉంది. ఆ విపరీత ధోరణి పక్కన పెట్టి జరిగినా జరగకపోయినా వారు ట్రై చేయడం మంచిది, పూజ చేయడం మంచిది. ట్రై చేస్తే వాళ్ళు ఓడిపోయినా కూడా నెక్స్ట్ ఛాన్స్ ఉంటుంది వారికి పదిసార్లు.
ఉమ్.
అంత ఓపిక నాకు లేదనుకుంటే ఇక అంతే ఉంటుంది వాళ్ళ జాతక బలం.
ఓకే.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం వివాహ విషయంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బంది ఉందండి, కానీ జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అంటే వాయిదా పడ్డ వివాహాలు అంటే ఆల్రెడీ మాట్లాడుకున్నాయి, అంటే మధ్యన ఏమైనా అవతారాలు వచ్చి అవంతరాలు వచ్చి ఆగిన వివాహాలు అయితే అవుతాయి, స్త్రీలే కానీ పురుషులే కానీ.
ఓకే. ఉమ్.
కొత్తగా వివాహం చేసుకోవాలనుకునే వారు దసరా దీపావళి ఘడియలో బాగుంటుంది వీరి పేరు మీద.
ఓకే.
ఒక ఆషాఢ మాసం తప్పించి అన్ని మాసాలు ఉన్నాయి ముహూర్తాలు. కొందరు పెట్టుడు ముహూర్తాలు కూడా పెట్టుకుంటారండి. కానీ వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. ఎందుకంటే గురుబలం మంచిగా ఉంది వీరికి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం కలిసి వస్తుంది, కానీ మాత్రం విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే శని అష్టమ స్థానంలో ఉందండి.
ఓకే.
ఎల్నాటి శని, చతుర్థ శని అంటే నాలుగవ స్థానంలో శని, ఎనిమిదవ శని, ఎనిమిదవ స్థానంలో శని, ఈ మూడు కంటక శనులండి. కానీ మాత్రం ప్రాణ నష్టం కానీ, ఆరోగ్య నష్టం కానీ, ఉద్యోగ నష్టం కానీ, భార్య భర్తలు విభేదాలు రావటం కానీ, సంతాన నష్టం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. మెయిన్ మనిషికి ఏంటంటే మాత్రం ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం మీద ఇబ్బంది వస్తుంది.
ఉమ్.
ఈ అష్టమ శని ప్రభావం వెళ్ళిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం ఒక ఎనిమిది వారాలు కానీ లేదా పదహారు వారాలు కానీ కానీ వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఇరవై ఒక్క వారం కానీ మాత్రం ఆ శనీశ్వరుణ్ణి పూజ చేయాలండి.
ఓకే. ఉమ్.
చేస్తే చాలా మంచిది. తైలాభిషేకం చేయొచ్చు, లేదా నవగ్రహాలతో పాటు చేయొచ్చు. కొందరు మాత్రం ఆ గ్రహాన్ని చూస్తూ తైలాభిషేకం చేస్తారండి, చూడకూడదు డైరెక్ట్గా.
ఓకే. ఉమ్.
అంటే మనం ఫోటోలు చూ ఇప్పుడు మనం బొమ్మ అమ్మవారి దేవుళ్ళ ఫోటోలు చూసినట్టు చూస్తూ చేస్తారు.
అవును.
పూజ చేయడం కరెక్టే కానీ తెలియదు కదా వారికి.
ఉమ్.
అది మన అయ్యగారులు కూడా కొందరు చెప్తారు, కొందరు చెప్పరు. వాళ్ళకి తెలిసి వాళ్ళు చూస్తే చెప్తారు, చూడకపోతే వాళ్ళ కార్యక్రమంలో వాళ్ళు ఉన్నప్పుడు చెప్పరు. కాబట్టి చూడకుండా వీరు మాత్రం తైలాభిషేకం చేస్తూ ఉండాలి.
ఓకే.
ఇందులో మాత్రం బ్లూ కలర్ పూలు వాడ వాడకం చాలా మంచిది.
ఉమ్.
బ్లూ కలర్ పూలు సామాన్యంగా దొరకవు, కానీ కొన్ని కాడ దొరుకుతాయి ఉంటాయి.
లిల్లీ పూలు అని ఒక రకంగా రెండు మూడు రకాల పూలు ఉంటాయండి.
ఉమ్.
ఆ పూలు వాడటం చాలా వరకు మంచిది.
ఓకే.
వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం Simha Rasi వారికి రాజకీయ రంగంలో మాత్రం కత్తి మీద సాము లెక్క ఉంటుందండి. రాజకీయ యోగం నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. కానీ ప్రతి వారు ఇబ్బంది పెడతారు వీరికి.
ఉమ్.
వారి పార్టీలో ఉన్నవారైనా సరే, ప్రజలైనా సరే, ఇంటి వారైనా సరే, ప్రతిపక్షంలో ఉన్నవారైనా సరే, నియోజకవర్గం వారైనా సరే, ఎవరో ఒకరు ఇబ్బందులు పెడుతూనే ఉంటారు.
ఓకే.
ఈ రాశి వారి జాతకంలో విదేశాల యోగం వెళ్ళకపోవటం మంచిదండి. వెళ్తే మాత్రం చాలా ఇబ్బందులు అవుతాయండి.
ఓకే.
దారిని పోయే కంప నెత్తికి పెట్టుకున్నట్టు అవుతుందండి.
ఉమ్.
కానీ రాశి వారికి వ్యాపార లక్షణం అయితే ఉండదండి. వ్యాపారం చేయలేరు. చేస్తే పార్ట్నర్షిప్ చేస్తారు కానీ సొంతంగా చేయలేరు.
ఉమ్.
కానీ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ధనం తక్కువ ఉన్నా కానీ పేరు పలుకుబడి ఎక్కువ ఉంటుంది. ఎక్కడ పోయినా వారికి గౌరవిస్తారు, తీసిపడేరు.
ఓకే. ఉమ్.
ఇంకో లక్షణం ఏంటంటే ఈ రాశి వారికి వాగ్విదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇతనికి అన్నీ తెలుసు కాబట్టి ఎవరో ఒకరు తగులుకునే ఉంటారు. పనికి రాని వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ రాశి వారి స్వభావం ఏంటంటే చిన్న పిల్లలతో పడితే పెద్ద వాళ్ళు కానీ ఎవరైనా సరే సమాధానం చెప్తారు, ఎవరిని తీసిపడేరు.
ఉమ్. ఓకే.
ఈ రాశి వారి స్వభావం చూడాలంటే Simha Rasi వారి జాతకం రవి మహాదశ అంటే ఆ సూర్యుడు అందరికీ ఎట్లా వెలుగు ఇస్తాడో ప్రపంచానికి అందరికీ మంచి చూసే స్వభావం ఉంటుంది, గంభీరం ఉంటుంది.
ఉమ్.
కానీ వాళ్ళు అహంకారం అనుకుంటారు అవతల వాళ్ళు, వాళ్ళు మాట తీరి అంత ఏదైనా సూటిగా మాట్లాడతారు.
ఓకే.
ఒక్కోసారి మాత్రం సైలెంట్గా ఉంటారు, చాలా క్రిటికల్ పొజిషన్ వస్తే.
ఉమ్.
కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకానికి రాహు బలం బాగాలేదండి. రాహు గ్రహం సూర్యుడిని చంద్రుడిని మింగుతుందని, అది పట్టేస్తుంది, గ్రహణం పట్టేస్తుందని అందరికీ తెలిసిన విషయం. కానీ రాహుగ్రహం బాగాలేదు కాబట్టి వీరికి నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో సీతారాముల కళ్యాణం వచ్చింది కాబట్టి వీరి ఇంట్లో మాత్రం చాలా వరకు మాత్రం ఒక శుభయోగాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు అమ్మకం అవుతుంది.
ఓకే.
కానీ కొనటం కొనటం నిర్మించడం కొద్దిగా టైం పడుతుంది.
ఉమ్.
గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అష్టమ శని ప్రభావం ఉంది కాబట్టి రెండున్నర సంవత్సరాలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం ఇందాక చెప్పినట్టు మాత్రం నవగ్రహాన్ని శనీశ్వరుని పూజ చేయటం మంచిది. ఇంకా సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపిస్తే చాలా వరకు శుభయోగం ఉంటుందండి. ఇంకా నల్లని నువ్వులు దానం చేయడం కూడా మంచిది. మామూలుగా మాత్రం నల్లని నువ్వులు డైరెక్ట్ ఎవరు తీసుకోరండి, అన్నీ కలిపి ఇస్తే చాలా వరకు మంచిది.
ఓకే. ఉమ్.
అన్నీ కలిపి అంటే పూలు, పండ్లు, ఇంకా కొన్ని పదార్థాలు, ఇంకా కట్నం.
వాటితో కలిపి నువ్వు నల్ల నువ్వులు ఇమ్మంటున్నారు. ఓకే.
డైరెక్ట్ నల్ల నువ్వులు ఎవరు తీసుకోరండి.
ఉమ్, ఉమ్.
అయ్యగారులు కావచ్చు, సామాన్లు కావచ్చు, మనకి ఏమి ఇస్తారో ఏమవుతుందని ఎవరికైనా కొద్దిగా డౌట్ ఉంటుంది.
అవునా? ఉమ్.
కాబట్టి ఆ నల్ల నువ్వులతో పాటు మాత్రం కొన్ని వారికి పనికొచ్చే వస్తువులు, వస్త్రం కావచ్చు, పూలు కావచ్చు, పండ్లు కావచ్చు, అలా డబ్బులు కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇలా ఇస్తున్నాం స్వామి అని ఇస్తే, పరిచయం ఉన్న వాళ్ళు ఇస్తే చాలా మంచిది వారి జాతక బలానికి.
ఓకే.
ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం ఏ పని చేసినా గోధుడు వేళలో చేయాలి. ఉదయం ఐదు లోపల లేదా సాయంత్రం ఐదు లోపల చేస్తే చాలా శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి, ఈ Simha Rasi వారికి చాలా వరకు శుభయోగం ఉంటుందండి.
ఉమ్.
ఆ పరమేశ్వరుడి దయ వలన శుభం భూయాత్.